నేను తీస్తున్న సినిమా ఓ ఫోటోలో చూపించేది కాదు, ఓ ప్రెస్ మీట్లో చెప్పేది కాదు. దానికోసం ఓ అద్భుతాన్నే ప్లాన్ చేస్తున్నా. నవంబర్ వరకు ఓపిక పట్టండి అంటూ మహేష్ బాబు పుట్టినరోజు ఓ పోస్ట్ పెట్టారు SS Rajamouli. Mahesh Babu pre look photo అంటూ మెడలో శివమాలతో ఉన్న బాబు ఫోటోను పెడుతూనే నవంబర్లో తనేం చూపించనున్నారో ఓ పోస్టర్ కార్డు రూపంలో చెప్పారు. దాంట్లో ఆయన ఏమన్నారంటే, భారతదేశంలో ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా అభిమానులకు, ప్రత్యేకించి మహేష్ బాబు అభిమానులకు నేను చెప్పేది ఏంటంటే, మేము షూటింగ్ మొదలుపెట్టి చాలా కాలం అయింది. ఈ సినిమా దేని గురించో తెలుసుకోవాలనే మీ తాపత్రయాన్ని నేను అభినందిస్తున్నా. కానీ ఈ సినిమా కథ పరిధి చాలా విస్తృతంగా ఉన్న దృష్ట్యా నేనేదో ఫోటోలు వదిలితేనో లేదా ప్రెస్ మీట్లు పెడితేనో సరిపోదు, అలా న్యాయం చేయలేను కూడా. అసలు మహేష్ బాబుతో నేను తీస్తున్న సినిమా దేని గురించి, ఈ కథ లోతు ఎంత, మేము సృష్టిస్తున్న ఆ కథా ప్రపంచం ఎంత పెద్దది అని పూర్తిగా అందరికీ అర్థమయ్యేలా ఓ సర్ప్రైజ్ను ప్లాన్ చేస్తున్నాం. అదేంటో మీకు నవంబర్లోనే తెలుస్తుంది. కానీ ఒక్కటైతే చెబుతున్నా, అలాంటిది మీరు ఎప్పుడూ చూసి కూడా ఉండరు. అంత అద్భుతంగా దాన్ని తీర్చిదిద్దుతున్నాం. కనుక అప్పటి వరకు కాస్త అందరూ ఓపిక పట్టండి. ఎస్ఎస్ రాజమౌళి అని రాసి ఈ పోస్టర్ కార్డు పెట్టారు జక్కన్న. చూడాలి, అంత అద్భుతమైన విషయం నవంబర్లో ఆయన ఏం రివీల్ చేయబోతున్నారో, ఏం చెప్పనున్నారో.